సంస్థలు ఎందుకు ఇంకా చాలా చాలా చురుకుగా పనిచేయవలసిన అవసరం ఉంది. ఇంకా విద్యార్థి లోకంలోకి, యువతలోకి చొచ్చుకపోవాల్సిన అవసరం ఏదైతుందో బహుశా గత యాభై ఏళ్ళ కంటే ఇప్పుడు దాని అవసరము, దాని ఆవశ్యకత చాలా పెరిగి సందర్భం చాలా మారింది. దేశంలో ఏమాత్రమైన ప్రజాస్వామ్యం ఉంటుందా, ఇది మొత్తంగా కూలిపోతుందా అనేటువంటి ఒక చాలా కీలకమైన దశలో దేశ రాజకీయాలు ఉన్నాయి. భవిష్యత్తు చాలా ఆందోళనకరంగా ఉంది. మానవ సంబంధాలన్నీ కూలిపోతున్న దశలో రాజ్యము, రాజ్యాంగం చెప్పిన పాత్ర ఏమిటి, రాజ్యాంగము ఏమి సాధించాలనుకున్నది, స్వాతంత్రోద్యమంలో వచ్చిన రాజ్యాంగం ఈ దేశాన్ని ఏ దిశలో పోవాలి అని అన్నదో ఇప్పుడు ఎగ్జాక్ట్గా దానికి ఒక వ్యతిరేకమైన డైరెక్షన్లో వెళ్తున్నది. ఏ శక్తులైతే మాకు పెరగకుండా ప్రజాస్వామ్య శక్తులు పెరిగి ఈ సమాజము ఒక మానవీయ సమాజంగా, ప్రజాస్వామ్య సమాజంగా, మానవ సంబంధాలు మరింత మానవీయంగా మారుతాయనుకున్న మనందరికీ కూడా ఇప్పుడు చూస్తున్న సందర్భం చూస్తే ఏం కాబోతున్నది అనే ఆందోళన మనకున్నది. ఒక ఫ్యాసిస్టు భావజాలం, మతోన్మాదం అనేది దేశంలో పెరిగి మానవ సంబంధాలన్నీ విచ్ఛిన్నం చేస్తున్నటువంటి దేశంలో స్త్రీ పురుష సంబంధాలు, కులపర సంబంధాలు, వర్గపర సంబంధాలు, అన్ని సంబంధాలు కూడా, తల్లి పిల్లల సంబంధాలు కూడా విచ్ఛిన్నమవుతున్నటువంటి ఒక దుర్మార్గమైన, అమానవీయమైన, అమానుషమైనటువంటి మన సమాజం ఏదైతుందో దీన్ని మానవీకరించడం ఎట్లా, ఈ సమాజాన్ని ప్రజాస్వామీకరించడం ఎట్లా, ఈ సమాజంలో జీవించే మనుషులందరూ హాయిగా సుఖంగా ఒకరితో ఒకరు ప్రేమను పంచుకుంటూ ఎలా జీవించాలి అనే ఒక రమణీయమైన సమాజం మన స్వప్నం కన్నా. కానీ అది ఏ పరిస్థితి దానికంటే మొత్తంగా ఈ పరిస్థితి మారాలి, సమాజం మారాలంటే విద్యారంగం మారాలి. సంపద పంచడానికి సిద్ధంగా లేరు, తర్వాత అధికారం పంపడానికి సిద్ధంగా లేరు. కనీసం జ్ఞానాన్ని అయినా అందరికి పంచాలి కదా. విద్య అందరికీ నాణ్యమైన విద్య అందుబాటులో ఉండాలి కదా. విద్య పిల్లలందరికీ సమానమైన విద్య ఇస్తే సమాజము మార్పు ఏదైతుందో అది నిజానికి విద్య ద్వారానే సాధ్యమవుతుంది. కనుక విద్యా పరిరక్షణ కమిటీలో PDSU విద్యార్థి సంఘం ఒక సభ్యుడు. మేము గత నలభై ఏళ్ళుగా విద్యారంగం కొరకని అందరికీ సమానమైన విద్య కొరకు పోరాటం చేస్తున్నాం.
ఎంత పోరాటం చేసినా ప్రైవేట్ శక్తులు బాగా బలం పుంజుకున్నాయి. రాజ్యం కూడా అటువైపు ఉంది. వాళ్ళు విద్యారంగం మీద మతం పర దాడులు, రాజ్యం చేస్తున్న దాడులు, మార్కెట్ చేస్తున్న దాడులు, ఈ మూడు రకాల దాడులు విద్యారంగం మీద జరుగుతున్నాయి. వీటిని తట్టుకొని మనందరం కూడా ఒక సమిష్టిగా సంఘటితంగా మనం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. విద్యను మార్కెట్ నుంచి, మతాన్ని నుంచి, అలాగే రాజ్యాన్ని నుంచి కూడా రాజ్యమే ఈ పాత్ర నిర్వహించాలి. విద్యారంగం అందరికీ విద్య వచ్చేట్టుగా ఎంత ప్రయత్నం చేసినా, ఎంత ఉద్యమాలు చేసినా, ఎంత ఒత్తిడి పెట్టినా ప్రైవేట్ రంగం ఎంత బలపడిందో మనము అంత బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహించలేకపోతున్నాం. కనుక చాలామంది అమ్మాయిలు కూడా ఉన్నారు. నిజానికి మతము ఇవాళ మహిళల గురించి ఆలోచిస్తున్న పద్ధతి మీరు షాక్ తింటారు. ఈ మధ్యన ఈ మతోన్మాదులు సర్క్యులేట్ చేస్తున్న ఒక పాంఫ్లెట్లో భర్త భార్యను కొడితే ఏం చేయాలి అనే ప్రశ్నకి జవాబు ఏమిటంటే, ఆమె పూర్వజన్మలో చేసుకున్న పాపానికి భర్త ఆమెను శిక్షించి పాప విముక్తిని చేస్తున్నాడు కాబట్టి భర్తకు రుణపడి ఉండాలి. అంటే భర్త కొట్టాలి, కొట్టి ఆమెను పాప విముక్తిని చేయాలని ఇరవై ఒక శతాబ్దంలో అంటున్నాం. అంటే అమ్మాయిలు మీరు ఆలోచించండి, ఏ దిశగా మనం పోతున్నాం. ఇది మారాలి. ఇది మారాలంటే విద్యార్థి రంగము, విద్యార్థి లోకము మీరందరూ కూడా చాలా గట్టిగా చాలా శ్రమ చేయవలసిన పని ఉంది. ఆ పని చేయాలని ఈ సందర్భం ఏదైతుందో, ఈ రాష్ట్ర ఉత్సవాలు ఏదైతే జరగబోతున్నాయో సదస్సు, అది దానికి స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మేమందరం ఆశిస్తున్నాం. PDSU ఉద్యమం మరింత బలపడాలని, అది మరింత సఫలం కావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.